దుర్గమ్మ గుడిలో ఉదయం వేళ ఎవరో ఒక వ్యక్తి నిస్సత్తువతో ఒక స్తంభం దగ్గర కాళ్ళు ముడుచుకుని పడుకుని ఉన్నాడు.
అరే, వీడు ఆ ఎలక్ట్రికల్ షాప్ రాజేషు. అబ్బాయి లే లే.
నన్నేం చెయ్యొద్దు
ఏమైందిరా, ఎందుకు అలా భయపడుతున్నావు? నువ్వు రాత్రంతా ఇక్కడే పడుకున్నావా? ఇంట్లో ఏమైనా సమస్య ఏంటి?
పంతులు గారు, ఆ ఆత్మ ఆ ఆత్మ నన్ను వదలలేదు, చంపేసేదే. దుర్గమ్మ తల్లి దయ వల్లే బతికిపోయాను.
ఆత్మ ఆత్మ ఏమిట్రా? కొంచెం శాంతించు. ఇక్కడ అమ్మవారి శక్తి ఉంది, ఏమీ కాదు. జరిగింది వివరంగా చెప్పు.
నేను నిన్న రాత్రి ఎనిమిది గంటల వరకు నా షాప్లోనే పని చేసుకుంటూ ఉన్నాను. షాప్ కట్టేసి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుని షాప్ క్లోజ్ చేస్తూ ఉండగా ఫోన్ రింగ్ అయింది. అరే, షాప్ కట్టేద్దాం అనుకుంటే ఈ టైంలో ఎవరబ్బా? Hello, Rajesh electricals.
Electrician గారు, మా ఇంట్లో కరెంటు పోయింది. ప్లీజ్, నాకు వేరే ఎవరూ తెలీదు. ఎంత లేట్ అయినా పర్లేదు, వచ్చి కాస్త రిపేర్ చేయండి. గోపాల్ నగర్లోనే మా ఇల్లు.
గోపాల్ నగర్ అంటే ఇక్కడ నుంచి పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ టైంలో అంత దూరం అని ఆలోచిస్తున్నా. సర్లేండి, అడ్రస్ చెప్పండి అని ఆమె చెప్పిన అడ్రస్ విని వెంటనే నా బైక్ స్టార్ట్ చేశాను. ఆవిడ చెప్పిన అడ్రస్కి వెళ్ళాను. కానీ ఆ దారిలో ఇల్లు పెద్దగా కనబడలేదు. ఇంకా జనాలైతే అసలే లేరు. దూరంగా వీధి చివరన ఒక పాత రెండంతస్తుల మేడ కనిపించింది. అదే ఆవిడ చెప్పిన ఇల్లు. అరే, ఏంటిది దయ్యాల కొంపలా ఉంది, ఎవరూ ఉన్నట్లు కూడా కనబడటం లేదు. పైన అంతస్తు అని చెప్పింది కదా, బహుశా పైన ఉన్నారేమో ఆవిడ అని అనుకుంటూ మెట్లెక్కాను. పైన ఒకే ఒక్క కొవ్వొత్తి వెలుగు. ఆ వెలుగులో మెట్లపైన ఆవిడ కూర్చొనుంది. కానీ అక్కడ ఆవిడను అలా సడన్గా చూసేసరికి నేను చాలా భయపడిపోయాను.
భయపడకండి, మీరే కదా ఎలక్ట్రీషియన్. మీకు ఫోన్ చేసింది నేనే. లోపలికి రండి.
ఏంటి మేడం, ఈ ఇల్లు ఇంత లోన్లీగా ఉంది? సడన్గా మిమ్మల్ని ఈ దీపం వెలుగులో చూసేసరికి భయపడిపోయాను.
ఆ సారీ అండి, ఇప్పటి వరకు మీకోసం కిందే ఉన్నాను. బాబు పిలిచాడని ఇప్పుడే ఇలా వచ్చి కూర్చున్నా.
గదిలో మరో కొవ్వొత్తి వెలుగులో ఒక చిన్న పిల్లాడు ఆడుకుంటూ కనబడ్డాడు. ఎందుకో కాస్త నాకు భయం తగ్గినట్లు అనిపించింది. కానీ ఆ పాత ఇంట్లో ఉన్న ఆ పాత వైర్లు, స్విచ్ బోర్డులు నా పనిని కొంచెం కష్టం చేశాయి. కానీ నేను పని చేసుకుంటున్నప్పుడు నా చుట్టూ ఎవరో ఉన్నట్టు, నన్నెవరో పట్టుకున్నట్టు అనిపించింది. లేట్ అయినా సరే మొత్తానికి నా పనిని పూర్తి చేశాను. కరెంట్ వచ్చింది. ఆ ఇంట్లో లైట్లు వెలిగాయి. ఆ లైట్ వెలుగులో ఆమెను చూశాను. ఆవిడ చాలా అందంగా, ఆశ్చర్యంగా, పద్ధతిగా కనపడింది నాకు. ఇంత పెద్దింట్లో మీరు, ఈ చిన్నబాబు మాత్రమే ఉన్నారు. మీకు భయం వేయటం లేదా అండి?
అలా అలవాటైపోయిందిలేండి. ఆ, ఇదిగోండి మీ డబ్బులు. తక్కువైతే చెప్పండి.
సరిపోతాయిలేండి, నేను వెళ్తాను, ఇప్పటికే లేట్ అయింది. త్వరగా డబ్బులు తీసుకొని నేను క్రిందకి దిగుతూ ఉండగా,
మీరు మళ్ళీ చుట్టూ తిరిగి వెళ్ళక్కర్లేదు. ఈ పక్కనే ఉన్న గోడ దాటితే చిన్న రోడ్డు ఉంది. అది దాటి వెళితే మీకు సగం దూరం తగ్గిపోతుంది. కాకపోతే లైట్ ఉండదు, చూసుకుని వెళ్ళాలి.
అవునా అండి, సరే అటే వెళ్తాను, thank you. అలా నెమ్మదిగా వెళ్తుండగా పక్కనే సమాధులు కనబడ్డాయి. అది శ్మశానం అని నాకు అర్థమైంది. భయంతో కాస్త చెమటలు పట్టాయి నాకు. పోనీలేని సహాయం చేస్తే ఈవిడేంటి ఈ టైంలో నన్ను శ్మశానంలోకి పంపించింది? త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకున్నా. కానీ అప్పుడే నా చెవిలో
కృష్ణ ఆగురా, నేను వస్తాను, నన్ను కూడా తీసుకెళ్ళు
అని ఎవరో పిలిచినట్లు అనిపించింది. నా గుండె ఆగిపోయినంత పని అయింది. ఇంకా అటు ఇటు చూడకుండా నా బండి స్పీడ్ పెంచాను.
ఆగురా, నేను వస్తాను.